ఎవరైనా కూడా ఇప్పుడు డౌట్ ఉన్న వాళ్ళు ఇక్కడికి లైవ్ డెమోకి వచ్చి 9 ట్యాంకులు కొట్టి చూపించిన తర్వాత కావాల్సింటే వాళ్ళు కొనుక్కోవచ్చు.
ఎట్లా మరి? సార్ రండి చూడండి, మా డ్రోన్ మీకు 9 ట్యాంకులు కొడితేనే డ్రోన్ కొనండి.
చూడండి, లేదంటే లేదు.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు మనం వచ్చేసి అనంతపురం జిల్లాలోని వజ్రకరూరు మండల కేంద్రము వజ్రకరూరు గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి యువ ఇన్నోవేటర్ అని చెప్పుకోవచ్చు మధు గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇది వ్యవసాయ డ్రోన్. మనం మార్కెట్లో చూసుకుంటే అనేక రకాల కంపెనీల డ్రోన్ చూసాం కదా, ఇది దానికి భిన్నమైన డ్రోన్గా చెప్పుకోవచ్చు. దీన్ని ప్రత్యేకంగా ఈ మధు అనేటువంటి యువకుడు వచ్చేసి రైతులకు అనేక రకాల వ్యవసాయ పనిముట్లు అనేటివి తన సొంత నాలెడ్జ్ తోటి ఇన్నోవేషన్స్ రూపంలో తయారు చేసి రైతులకి వ్యవసాయంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ సులభతరంగా చేస్తుంటాడు. అందులో భాగంగానే ఈ యొక్క డ్రోన్ కూడా మార్కెట్లో దొరికే డ్రోన్ కన్నా చాలా తెలివిగా భిన్నంగా తయారు చేశాడు. మార్కెట్లో ఏ డ్రోన్ కూడా మాలాగా ఉండదని చెప్తున్నాడు. అదేవిధంగా ఎక్కువ కెపాసిటీ గల డ్రోన్ అని చెప్తున్నారు. మరి డ్రోన్ యొక్క ప్రత్యేకత ఏంది, దీని ధర ఏంది, మరి మార్కెట్లో లేనటువంటి డ్రోన్ మా దగ్గరే ఉందని చెప్తున్నాడు, దీని యొక్క స్పెషాలిటీస్ ఏంది, అసలు పూర్తి స్థాయిలో దీని యొక్క విషయాల గురించి మనకు వివరించడానికి మధు గారు ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం మనకి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే మధు గారు.
నమస్తే అండి.
మీరు అనేక రకాల వ్యవసాయ పనిముట్లు ఇన్నోవేషన్స్ రూపంలో రైతులకు తయారు చేస్తుంటారు.
అవునండి.
ఈ డ్రోన్ కూడా తీసుకొచ్చారు. అసలు డ్రోన్ కూడా తీసుకురావాలని ఆలోచన మీకు ఎట్లా వచ్చింది, దీని స్పెషాలిటీ ఏంటి అసలు?
నార్మల్గా మనకి మార్కెట్లో ఉన్న డ్రోన్స్కి దీనికి తేడా ఏంటంటే, నార్మల్గా ఉన్న డ్రోన్స్తో మనం ఒక సెట్ బ్యాటరీతో ఒక ఎకరం మాత్రం, ఒక ట్యాంక్ మాత్రమే స్ప్రే చేసుకునే వాళ్ళం. తర్వాత మనకి 22,000 mAhతో 2 ట్యాంకుల దాకా స్ప్రే చేసుకుంటున్నాం. ఇప్పుడు రీసెంట్గా మనకి మార్కెట్లోకి స్మార్ట్ బ్యాటరీస్ అనేవి వచ్చాయన్నమాట.
ఓకే.
స్మార్ట్ బ్యాటరీస్తో ఏంటంటే 4 నుంచి 5 ట్యాంకుల దాకా స్ప్రేయింగ్ చేసుకుంటున్నారు. మేము తీసుకొచ్చిన బ్యాటరీస్తో 9 ట్యాంకుల వరకు సింగిల్ చార్జ్తో స్ప్రేయింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట.
ఓకే, అంటే మీరు ఇచ్చేటువంటి ఈ బ్యాటరీస్ తోటి మీరు ఈ డ్రోన్ తోటి దాదాపుగా 9 ట్యాంకులు స్ప్రే చేసుకోవచ్చు.
9 ట్యాంకులు స్ప్రే చేసుకోవచ్చు.
ఓకే, అంటే ఎట్లా ఎందుకంత 9 ట్యాంకులు స్ప్రే చేసుకునే స్పెషాలిటీ ఏమి తీసుకొచ్చి డ్రోన్లో?
నార్మల్గా ఏంటంటే మార్కెట్లో ఉన్న డ్రోన్స్కి ఏంటంటే వాళ్ళు ఆ మోటార్ డ్రోన్కి వెయిట్కి తగ్గట్టుగా కరెక్ట్గా మోటార్స్ చేశారండి. మేము ఏం చేస్తామంటే ఆ లోడ్ కెపాసిటీకి డబుల్ మోటార్స్ యూజ్ చేసామన్నమాట.
ఏది మన ఫ్లయింగ్ దగ్గర ప్రొపెల్లర్స్ దగ్గర ఉన్నట్టు మోటార్స్ మీరు మార్చారు అన్నట్టు, కొంచెం సామర్థ్యంగా ఎక్కువ మోటార్స్ పెట్టడం వల్ల.
ఫ్లయింగ్ డే మార్చాం పెట్టి బ్యాటరీ కెపాసిటీ పెంచామన్నమాట.
అచ్చా అచ్చా, 28,000 mAh battery పెట్టారు అన్నట్టు. బయటనేమో ఎక్కువ 22 mAh ఉంటాయి.
22,000 20,000 mAh batteries ఉన్నాయి నార్మల్గా మార్కెట్లో.
మీరు 28,000 mAh battery level పెంచారు, దానికి తగ్గట్టుగా మోటార్స్ కూడా పెంచారు అన్నట్టు.
మోటార్స్ కెపాసిటీ పెంచాం.
కాబట్టి 9 ట్యాంకులు స్ప్రే చేస్తున్నట్టు.
అవును,
ఓకే, ఎంత ధర పెట్టి డ్రోన్ ఇప్పుడు రైతులకు ఇస్తున్నారు మీరు?
ఇది వచ్చేసి మార్కెట్లో మేము 3,80,000కి ఇస్తున్నాం.
కాస్ట్ ఎంత?
80,000కి.
3,80,000కి డ్రోన్ ఇస్తారు అన్నట్టు. ఏమేమి వస్తాయి 3,80,000కి మీరు?
ఒక పీస్ బ్యాటరీ వస్తుంది, ఒక ఛార్జ్ వస్తుంది, ఒక డ్రోన్ వస్తుంది, ఒక పీస్.
ఓకే, సెట్ కాదు కానీ ఓన్లీ ఒక పీస్ బ్యాటరీ వస్తుంది, స్మార్ట్ బ్యాటరీ.
అవును,
ఎంత? 28,000 mAh వస్తుందా?
28,000 mAh.
Okay, దీంతో పాటు ఇంకేమేమి వస్తాయి?
ఒక ఛార్జర్ వస్తుంది, రిమోటు, డ్రోను.
ఇవన్నీ మీరు ఇచ్చేస్తారు అన్నట్టు 3,80,000కి.
అవును, వస్తుంది 3,80,000కి.
ఓకే, ఇప్పుడు మీరు దగ్గర డ్రోన్ కొన్న రైతులకి ఏంటంటే స్పేర్ పార్ట్స్ విషయంలో కూడా మీ దగ్గర ఎట్లా ఉంటాయి? రైతులు కొనుక్కున్న తర్వాత వాళ్ళ దగ్గర స్పేర్ పార్ట్స్ ఉండట్లేవు, మీ దగ్గర స్పేర్ పార్ట్స్ ఉంటాయా?
అవును, మేము ఎవరికైనా మా దగ్గర డ్రోన్ తీసుకున్న వాళ్ళకి 24 అవర్స్ లోపల స్పేర్ పార్ట్స్ సప్లై చేస్తాం.
24 అవర్స్లో ఏ స్పేర్ పార్ట్స్ అయినా అందుబాటులో ఉంటాయి మీ దగ్గర?
24 అవర్స్ లోపల అన్నీ అందుబాటులో ఉంటాయి. స్పేర్స్, ప్రొపలర్స్ కానీ, మోటార్స్ కానీ, దేనికి చిన్న చిన్న స్క్రూస్ అన్నీ ఉంటాయి, A to Z.
Okay, A to Z spare parts అనేటివి మీ దగ్గర అందుబాటులో ఉంటాయి అన్నట్టు. ఓకే, ఇప్పుడు మీరు బ్యాటరీ అని చెప్పేస్తున్నారు కదా, దాదాపు 28,000 mAh battery 9 ట్యాంకులు కొడుతుందని చెప్తున్నారు కదా, ఎట్లా మళ్ళీ రీఛార్జింగ్ ఎంతసేపట్లో అవుతుంది బ్యాటరీ?
అవునండి, హాఫ్ అన్ అవర్ లోపల రీఛార్జ్ అవుతుందండి.
30 మినిట్స్లో.
30 మినిట్స్ లోపల
30 మినిట్స్లో మళ్ళీ దీని బ్యాటరీ మనం రీఛార్జ్ చేసుకోవచ్చు.
రీఛార్జ్ అవుతుంది.
ఓకే, ఈ బ్యాటరీ కూడా మీరు ఇస్తున్నారు కదా, బ్యాటరీ క్వాలిటీ ఏ విధంగా ఉంటుంది?
అవును,
ఎందుకంటే బయట చాలా బ్యాటరీస్ ఏంటంటే పెట్టినప్పుడు బ్యాటరీ సుబ్బడము, ఇవి పేలిపోవడం ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు.
మేము మా బ్యాటరీస్కి 400 సైకిల్స్ దాకా వారంటీ కూడా ఇస్తున్నాం.
మీరు ఇచ్చే బ్యాటరీ 400 సార్లు మనం ఛార్జింగ్ పెట్టుకునే వ్యారంటీ ఇస్తారు అన్నట్టు.
వారంటీ ఇస్తున్నాం.
ఆ లోపు ఏం ఖరాబ్ అయినా మళ్ళీ రీప్లేస్మెంట్ ఇస్తారా?
ఇస్తామండి. మనకి దీంట్లో బ్లూటూత్ మోడల్ ఉంటుంది. ఈ బ్లూటూత్ మోడల్ అంటే మనకి ఫోన్ కనెక్ట్ చేసుకుంటే ఎన్నిసార్లు ఛార్జ్ చేస్తాం మనం, బ్యాటరీ పర్సెంటేజ్ ఎంత ఉంది, వోల్టేజ్ ఎంత ఉంది, డిశ్చార్జింగ్ ఎంత అయింది అన్నీ చూపిస్తుంది. ఆ బేస్ చేసుకొని వారంటీ క్లెయిమ్ అనేది జరుగుతుంది.
ఓకే, అంటే మీరు ఈ బ్యాటరీ మనం వాడుకున్నట్టయితే ఫోన్లో మనం చూసుకోవచ్చు అన్నట్టు.
చూసుకోవచ్చు.
ఇప్పటివరకు ఎన్నిసార్లు ఛార్జింగ్ చేసినాం, ఎంత ఛార్జింగ్ ఉంది, ఎంత పెట్టుకోవచ్చు.
ఇక్కడ కూడా మనకి బ్యాటరీ మీద కూడా ఉంటుంది పర్సెంటేజ్, 100%, 75%, 50 అట్లా ఉంటుంది.
అచ్చా అచ్చా.
దీంట్లో బ్యాటరీలో ఎంత ఛార్జింగ్ ఉందని కూడా దీంట్లో ఇండికేషన్ చూపిస్తుంది. ఇక్కడ
ఓకే, ఇది మొత్తం మన ఫోన్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు అన్న హిస్టరీ.
ఫోన్ కూడా కనెక్ట్ చేసుకొని హిస్టరీ చూసుకోవచ్చు, ఎన్నిసార్లు వాడాం, ఎంత డిశ్చార్జ్ అయింది అన్నట్టు వారంటీ కూడా ఇస్తుంది.
అచ్చా, దాని ప్రకారంగా మీరు వ్యారంటీ కూడా ఇస్తారంటారు. డ్రోన్కి కూడా ఏమైనా వ్యారంటీ ఇస్తారా మీరు?
డ్రోన్కి ఏం వారంటీ ఉండదండి. అంటే వీళ్ళు నార్మల్గా ఏంటంటే తీసుకెళ్ళిన రోజే రైతు అనేది క్రాష్ చేస్తాడనమాట.
అవునవును, కాబట్టి అట్లాంటి
హై క్వాలిటీ మెటీరియల్ సప్లై చేస్తాం, వారంటీ ఏమి ఉండదండి.
డ్రోన్కి మాత్రం వ్యారంటీ మాత్రం
డ్రోన్కి ఏమి ఉండదు, బ్యాటరీస్కి ఛార్జెస్కి వారంటీ ఉంటుంది.
ఛార్జర్కి వ్యారంటీ ఇస్తారు అన్నట్టు. ఓకే, ఈ ఛార్జింగ్ విషయంలో కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఛార్జింగ్ విషయంలో ఏంటంటే అందరూ Drones వాడుతున్న రైతులు ఏం చేస్తున్నారంటే ట్రాన్స్ఫార్మర్ల దగ్గర ఛార్జింగ్ పెడుతున్నారు.
ఖరాబ్లే.
అక్కడ హై వోల్టేజ్ ఉండడం వల్ల ఛార్జర్స్ అనేటివి కాలిపోతున్నాయి.
ఓకే
ట్రాన్స్ఫార్మర్ల దగ్గర పెట్టుకోకుండా ఉన్నట్టు సేఫ్గా ఉంటుంది.
ఓకే, ఇంటి దగ్గరనే ఛార్జింగ్ చేసుకో.
ఇంటి దగ్గర ఛార్జ్ చేసుకోవాలి.
ఓకే, ఈ విధంగా ఉంటే మనకి బ్యాటరీస్ ఛార్జింగ్ పెట్టుకునే ఈ బాక్స్ కూడా జాగ్రత్తగా ఉంటుంది అన్నట్టు,
అవును, లేదంటే ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్ దగ్గర కూడా అర్థింగ్ బాగా ఉన్నట్టయితే అక్కడే కొని పెట్టుకోవచ్చు.
అట్లా కూడా పెట్టుకోవచ్చు అన్నట్టు. ఓకే
అర్థింగ్ లేని చోట్ల పెడితే మనకి కాలిపోవడం జరుగుతుంది.
ఓకే, మీరేమో దాదాపు మీరు 9 ట్యాంకుల వరకు మేము స్ప్రే చేసి చూపిస్తామని చెప్తున్నారు, 3,80,000 అని చెప్తున్నారు.
అవునండి.
రైతులకి ఏంటంటే బయట ఏ డ్రోన్ కొన్నా కానీ సార్ మనకి మహా అంటే 4 ట్యాంకులు 3 ట్యాంకుల కన్నా ఎక్కువ రాదని చెప్తారు.
అదే ఎవరైనా కూడా ఇప్పుడు డౌట్ ఉన్న వాళ్ళు ఇక్కడికి లైవ్ డెమోకి వచ్చి 9 ట్యాంకులు కొట్టి చూపించిన తర్వాత కావాల్సింటే వాళ్ళు కొనుక్కోవచ్చు.
ఎట్లా మరి? అచ్చా, అంటే మీ దగ్గర ఏదో మీరు వీడియోలో చెప్తున్నాము వచ్చి కొనుక్కోమని చెప్తలేరు.
చెప్తున్నాం అనేది కాదు, ఇక్కడ లైవ్ వచ్చి చూసిన తర్వాతే వాళ్ళు ఇష్టమైతే నేను కొనుక్కోవచ్చు.
ఓకే, ఎవరైనా సరే రండి చూడండి, మా డ్రోన్ మీకు 9 ట్యాంకులు కొడితేనే డ్రోన్ కొనండి, లేకపోతే మీరు వెళ్ళిపోండి అని చెప్తారు అన్నట్టు.
చూడండి, లేదంటే లేదు.
ఓకే, కొంతమంది కొత్త రైతులు వస్తారు కదా, డ్రోన్ మాకు తెలియదు అసలు ఆపరేటింగ్ తెలియదు అంటారు, అలాంటి వాళ్ళకి ఏమైనా ట్రైనింగ్ ఇస్తారా?
వాళ్ళకి ఇక్కడే మనము ఒక 8 days training అనేది ప్రొవైడ్ చేస్తామండి. వాళ్ళకి ఫుడ్ విడ్ అకామిడేషన్ ఇక్కడే ఇచ్చి ట్రైనింగ్ చేసి అసెంబుల్ చేసి నేర్పించి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎలా రిపేర్ చేసుకోవాలో అది కూడా చూపిస్తుంది.
అచ్చా అచ్చా, డ్రోన్ ఇవ్వడమే కాదు దాంతోపాటు ట్రైనింగ్ కూడా ఇస్తారు అన్నట్టు.
ట్రైనింగ్ కూడా ఇస్తుంది, మొత్తం నేర్పిస్తామండి.
ట్రైనింగ్లో మొత్తం నేర్పిస్తారా దానికి రైతు? ఏమేమి నేర్పిస్తున్నారు ట్రైనింగ్లో కూడా మీరు?
ట్రైనింగ్లో ఇప్పుడు డ్రోన్ ఎట్లా అసెంబుల్ చేసుకోవాలా, ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎట్లా పార్ట్స్ రీప్లేస్ చేసుకోవాలా, చిన్న చిన్న రిపేర్లు వచ్చినప్పుడు ఎలా చేసుకోవాలా, ఆపరేటింగ్ ఇవన్నీ నేర్పిస్తాము.
ఇవన్నీ మీరు ట్రైనింగ్లో ఇస్తారు అన్నట్టు.
ఇస్తాము, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి.
ట్రైనింగ్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి?
డ్రోన్ ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళందరికీ ఫ్రీ ఆఫ్ కాస్ట్.
ఓకే, ఇంకొకటి ఏంటంటే డ్రోన్ వాడుతున్న రైతులకి ఏంటంటే స్ప్రేయింగ్ అనేది డ్రోన్ కొనేదే స్ప్రేయింగ్ కొరకు.
అవును,
ఎంత హైట్లో స్ప్రేయింగ్ చేయాలో తెలియదు. కొంతమంది పైకి లేపి స్ప్రేయింగ్ చేస్తారు, కొంతమంది కిందికి చేసి స్ప్రే చేస్తారు. మొక్క మీద అసలు ఎంత దూరంలో స్ప్రే చేస్తే మొక్కకి మనకి స్ప్రేయింగ్ అందే అవకాశం ఉంటుంది?
అదే మెయిన్ ఏంటంటే మామూలుగా Drones ఇప్పుడు అందరు సేల్స్ చేసే వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఎలా స్ప్రేయింగ్ చేయాలని తెలియదు అనమాట.
అవును.
ఓన్లీ వాళ్ళ సేల్స్ ఒకటే. నేను ఇప్పుడు దాకా 10,000 ఎకర్స్ స్ప్రేయింగ్ చేశాను అనమాట.
అచ్చా, అంటే మీరు డ్రోన్ అమ్మడం కన్నా ముందు స్ప్రేయింగ్ చేసేదా డ్రోన్?
స్ప్రేయింగ్ చేశాను 10,000 ఎకర్స్ దాకా చేశాను. నాకు ఎక్స్పీరియన్స్ని బట్టి క్రాప్కి 3 ఫీట్స్ పైన స్ప్రేయింగ్ చేసుకుంటే క్రాప్ డ్యామేజ్ జరగదు, ఫ్లవర్ డ్రాపింగ్ కూడా జరగదు అనమాట.
అచ్చా, కరెక్ట్.
లేదంటే వీళ్ళు 3 ఫీట్స్ పైన చేస్తున్నారు, అది స్ప్రేయింగ్ ఏమవుతుందంటే గాలికి వెళ్ళిపోయి వేస్ట్ అయిపోతుంది అనమాట. 3 ఫీట్స్ పైన చేసుకోవాలి.
అచ్చా అచ్చా, కరెక్ట్ 3 ఫీట్స్లో మనం చేసుకుంటే బాగుంటుంది అన్నట్టు.
అవునండి, అవును,
తక్కువ చేసినా ఎక్కువ చేసినా రైతుకి ఇబ్బంది అన్నట్టు, యూస్ఫుల్ ఉండదు అన్నట్టు.
ఇబ్బంది.
ఓకే, ఇప్పుడు ఈ డ్రోన్ వాడుతున్నప్పుడు ఏమవుతుందంటే ఈ మనకి నాజిల్స్ ఇస్తారు కదా, వాటర్ డ్రాప్లింగ్ వచ్చేది.
అవునండి. మామూలుగా మనకి ముందు వచ్చే నాజిల్స్ ఏంటంటే దాంట్లో మనం పౌడర్స్ స్ప్రే చేసినప్పుడు బ్లాక్ అయిపోయి స్ప్రేయింగ్ అనేది జరిగేది ఆగిపోతుంది అనమాట.
అవును, అవన్నీ మళ్ళీ. అవును
మళ్ళీ దానివల్ల మళ్ళీ మనం డ్రోన్ కిందకి దింపుకొని మళ్ళీ క్లీన్ చేసుకోవడం ఇట్లా అంత టైం వేస్ట్, బ్యాటరీ వేస్ట్ జరుగుతుంది. ఈ సెంట్రిఫ్యూజల్ నాజిల్స్ వాడడం వల్ల మనకి పౌడర్స్ ఒక్కటేసారి 10 రకాల కెమికల్స్ వేసి స్ప్రే చేసినా కూడా ఈజీగా స్ప్రే అయిపోతుంది అనమాట.
అవును. అచ్చా, అచ్చా, మీరు సెంట్రిఫ్యూజల్ నాజిల్స్ ఇచ్చారు అన్నట్టు. నాకు తెలిసి ఏ Drones కి ఇవి లేవు, ఓన్లీ ఆ వాచర్స్ మాత్రమే ఉంటాయి అన్నట్టు.
అవునండి, లేవు. అవును,
మీరు సెంట్రిఫ్యూజల్ ఇచ్చారు అన్నట్టు. దీనివల్ల ఏంది స్పెషాలిటీ?
దీనివల్ల ఏంటంటే మెయిన్ ఏరియా అంటే విడ్త్ ఏరియా అనేది ఎక్కువ కవర్ చేస్తుంది. స్ప్రేయింగ్ కూడా నానో డ్రాప్లెట్స్ పడుతుంది అనమాట.
తుంపర రూపంలో పడతాయి అన్నట్టు.
అవునండి,
దీనివల్ల మనకి మొక్కకి ఎంత కావాలో అంత అందుతుంది అన్నట్టు.
అవునండి.
ఓకే, ఈ సెంట్రిఫ్యూజల్ సిస్టమ్ కూడా మీరే తీసుకొచ్చారు అన్నట్టు ఇందులో. ఓకే, ఇంకోటి ఏంటంటే డ్రోన్ వాడుతున్నప్పుడు ఏదో విషయంలో మాకు తెలియకుండా ఏదో తాకో క్రాష్ అయ్యి మొత్తం పార్ట్స్ మొత్తం పగిలిపోతాయి, డ్రోన్ పనికి రాకుండా.
అవును.
ఎట్లా మీరు ఇచ్చే డ్రోన్ మొత్తం అవుటర్ మోస్ట్ క్వాలిటీ ఏ విధంగా ఉంటుంది?
ఇది వచ్చేసి హై క్వాలిటీ ఫ్రేమ్ అండి. ఇవి మామూలుగా ఏంటంటే అందరూ నార్మల్గా లోకల్ ఫ్రేమ్స్ ఇస్తున్నారు అనమాట. ఇది హై క్వాలిటీ ఫ్రేమ్. ఇది క్రాష్ అయినా కూడా మనకి ప్రొపలర్స్ డ్యామేజ్ అయితే ల్యాండింగ్ గేర్లో కూడా డ్యామేజ్ అవుతాయి, ఫ్రేమ్ ఏం అవ్వదు.
అచ్చా, మంచి క్వాలిటీ ఇస్తున్నట్టు. ఏ క్వాలిటీ ఉంటుంది ఇది మొత్తం మీరు వచ్చేసేది?
ఈ టాప్ క్వాలిటీ అండి మనకి ఇప్పుడు ఇండియాలో టాప్ క్వాలిటీ మనకి ఈ ఫ్రేమ్ ఒరిజినల్ అండి.
ఒరిజినల్ వాడుతున్నారు అన్నట్టు. ఓకే, కాబట్టి మనకి రైతుకి ఎంత తెలియకుండా ఏమైనా తాకినా కానీ.
అయినా కూడా ఒకవేళ జరిగినా కూడా ప్రొపలర్స్ కానీ ల్యాండింగ్ గేర్స్ కానీ డ్యామేజ్ అవుతాయి అంతే, ఇంక ఫ్రేమ్ ఏమవ్వదు.
ఓకే, ప్రొపెలర్స్ విషయంలో కూడా ఏంటంటే రైతులు ఈ స్ప్రేయింగ్ చేసినప్పుడు ఆ గాలికే ఈ ప్రొపెలర్స్ ఇరిగిపోతున్నాయి పైనే.
అవునండి.
ఎట్లా మీరు ఇచ్చే ప్రొపెలర్?
అంటే లో క్వాలిటీ ప్రొపలర్స్ ఇవ్వడం వల్ల మనకి ఏమవుతుందంటే ఈ వెయిట్కి మించి ఈ లోడ్ వేయబడినప్పుడు ఏమవుతుందంటే ఫ్లయింగ్లో ప్రొపెలర్స్ కట్ అయిపోతున్నాయి అనమాట.
కాబట్టి మీరు original quality propellers.
Original quality propellers ఇస్తుంది.
Okay, ఎవరైనా రైతులు ఆల్రెడీ Drones ఉన్న రైతులకు ప్రొపెలర్స్ కావాలా?
వాళ్ళకి ఎవరైనా వేరే దగ్గర కొనుక్కున్న రైతులకు కూడా మనము స్పేర్ పార్ట్స్ సప్లై చేస్తుంది.
ఓకే, ప్రొపెలర్స్ కాస్ట్ ఎంత ఉంది మీ దగ్గర ఒకవేళ కొనాలనుకుంటే?
ఒక 3000 దాకా ఉంటుందండి.
3000 రూపీస్కి 2 ప్రొపెలర్స్ ఇస్తారు అన్నట్టు మీరు.
3000 దాకా రెండు. అవును.
ఓకే, ఈ డ్రోన్ మీరు విక్రయిస్తున్నారు కదా, విక్రయిస్తున్నప్పుడు లోపల మనకి సిస్టమ్ అయినా సరే ఎట్లా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, మీకు బయట ఉండే వాళ్ళతో పోల్చుకుంటే ఏ విధంగా ఉంటుంది క్వాలిటీ?
మామూలుగా ఏంటంటే దీంట్లో మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కంట్రోలర్స్ ఉంటాయి. మనం ఏదైతే బాగా స్టాండర్డ్స్ ఏది మెయింటైన్ చేస్తుందో ఆ కంట్రోలర్స్ వాడుతున్నామండి దీంట్లో.
అచ్చా, ఆ క్వాలిటీ మంచి స్టాండర్డే ఉంది అన్నట్టు ఇందులో కూడా. ఓకే, మనము ఏదైతే మనము రిమోట్ కంట్రోల్ ఉంటుంది కదా, రిమోట్ కంట్రోల్లో కూడా మనకి ఎలాంటి ఫీచర్స్ ఉంటాయి ఈ డ్రోన్లో?
రిమోట్
మనము
మనకి నార్మల్గా ఏంటంటే ఇప్పుడు రిమోట్ కంట్రోల్తో వచ్చేసి ఆటోనమస్ మోడ్లో స్ప్రే చేసుకోవచ్చు, మాన్యువల్ మోడ్లో స్ప్రే చేసుకోవచ్చు. ఎక్కడైతే మందు అయిపోయిందో అక్కడ నుంచి అన్ని అంటే నార్మల్ డ్రోన్స్లో ఉన్న ఫీచర్స్ దీంట్లో ఉంటుంది.
ఎంత ఎన్ని ఎకరాలు స్ప్రే చేసుకున్నాము,
ఎన్ని ఎకరాలు స్ప్రే చేస్తాం, ఎక్కడ దాకా స్ప్రే చేస్తాం, ఎంత డిస్టెన్స్లో ఉంది, వాటర్ ఫ్లో ఎంత అయింది, అన్ని ఫీచర్స్ చూపిస్తుంది.
వాటర్ కూడా ఎంత అయింది, ఇప్పుడు ఒక ఎకరంకి ఎంత తీసుకుంది, లేకపోతే సగం కొట్టినప్పుడు మనం దింపుకున్నప్పుడు ఎంత వాటర్ అయిపోయింది, అన్నీ తెలిసిపోతున్నట్టు.
ఎంత అయిపోయింది అంతా టైమింగ్ అంతా డేటా అంతా సేవ్ అవుతుంది.
ఓకే, ఇంకొకటి మీరు దాదాపు 10,000 ఎకరాల్లో మేము ఆల్రెడీ డ్రోన్ కొట్టినామని చెప్తున్నారు కదా, 10,000 ఎకరాల్లో కొట్టినారు కదా మీరు ఆల్రెడీ ఒక డ్రోన్ స్ప్రేయింగ్ ద్వారా కూడా ఉపాధి పొందిన వ్యక్తి మేము చెప్పుకోవచ్చు.
అవునండి, అవునండి.
కొత్తగా ఎవరైనా డ్రోన్ ఉపాధి మార్గంగా వాడుకోవాలనుకుంటే ఉపాధి మార్గంగా చూసుకున్నట్టయితే ఎట్లా ఎట్లా ఉంటుంది?
ఎవరైనా నిరుద్యోగులు ఉన్నట్టయితే వాళ్ళు ఇలాంటి డ్రోన్ ఒకటి తీసుకొని రోజుకి 10 నుంచి 20 వేల దాకా వాళ్ళు సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఎట్లా మార్కెట్లో ఎట్లా ఉంది? ఒక ఎకరా కొట్టుకుంటే ఎంత రేట్ వస్తుంది?
మార్కెట్లో వచ్చేసి హైట్ తక్కువ ఉన్న క్రాప్స్కి 400 దాకా ఛార్జ్ చేస్తున్నారు, హైట్ ఎక్కువ ఉన్న క్రాప్స్కి 500 దాకా ఛార్జ్ చేస్తున్నారు. వాళ్ళకి ఎట్లా చూసుకున్నా కూడా రోజుకి 30 నుంచి 40 ఎకరాలు అనేది స్ప్రేయింగ్ చేసుకోవచ్చు.
ఓకే
ఈజీగా 10 నుంచి 20 వేలు దాకా వాళ్ళు సంపాదించుకోవచ్చు ఒక రోజుకి.
ఓకే, మంచి ఎక్స్పీరియన్స్గా అయ్యి దీన్ని కరెక్ట్గా ఆపరేట్ చేసుకున్నట్టయితే ఒక యావరేజ్గా ఒక రోజుకి ఎన్ని ఎకరాలు కొట్టవచ్చు?
ఒక రోజుకి బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే 50 నుంచి 60 ఎకరాల దాకా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు.
50 నుంచి 60 వేలు.
50 నుంచి 60 ఎకరాల దాకా
ఆ 50 నుంచి 60 ఎకరాలు స్ప్రే చేసుకుంటే ఎంత అందులో పెట్టుబడి అవుతుంది, ఎంత లాభం వచ్చే అవకాశం ఉంటుంది ఒక రోజుకి?
మనకి ఒక రోజుకి ఇప్పుడు 10,000 రూపాయలు వచ్చింది అనుకో, 3,000 రూపాయలు డ్రోన్ తీసేసినట్టయితే 7,000 రూపాయల దాకా మనకి ప్రాఫిట్ వస్తుంది,
ఓకే, అంటే మొత్తానికి నిరుద్యోగ యువతకు కూడా ఒక గ్రామంలో ఒక డ్రోన్ కొనుక్కొని కూడా దీని ద్వారా ఉపాధి పొందొచ్చు, అట్లా కూడా బాగుంటుంది అన్నట్టు.
ఉపాధి పొందొచ్చండి.
ఓకే, మరి మీరు డ్రోన్ గురించి అంత క్లియర్గా తెలియజేశారు కదా, మరి ఎవరైనా సరే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరైనా డ్రోన్ కొనాలనుకుంటే వాళ్ళకి మీరు ఎక్కడికైనా పంపించే అవకాశం ఉందా డ్రోన్ని?
ఇప్పుడు ఆంధ్ర, తెలంగాణలో, కర్ణాటకలో 3 రాష్ట్రాల్లో ఎక్కడికైనా కూడా అక్కడికి వెళ్ళి సర్వీస్ అయినా ఇస్తాం, ఇక్కడికి వచ్చినా కూడా ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి ఇది చేస్తాం, డ్రోన్ సేల్స్ చేస్తాం.
డ్రోన్ సేల్స్ చేస్తున్నట్టు. ఓకే, ఇప్పుడు ఈ డ్రోన్ కెపాసిటీ మన ట్యాంక్ ఎంత ఇది? ఎన్ని?
ఇది నార్మల్ డ్రోన్స్కి మనకి 11 లీటర్స్ వస్తుంది, ఇది కూడా సేమ్ 11 లీటర్సే వస్తుంది.
ఓకే, మీ 11 లీటర్స్ కెపాసిటీ తోటి మీరు 9 ట్యాంకులు కొడుతారు.
9 ట్యాంకులు కొట్టి చూపిస్తాం.
ఓకే ఓకే, ఈ డ్రోన్ మరి వాడుతున్న రైతులకి ఏంటంటే పొలాలకి ఎక్కడికైనా పోయేటప్పుడు ఇది ఈజీగా తీసుకుపోయిన అవకాశం ఉంటుందా?
అదే మామూలుగా ఈ ఫ్రేమ్ మేము ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాం అంటే ఇదైతే చాలా సింపుల్గా ఉంటుంది, క్యారీ చేయడానికి కూడా వెయిట్ లెస్ ఉంటుంది, బైక్ మీద తీసుకెళ్ళచ్చు. నార్మల్ Drones ఏంటంటే మనకి ఎక్స్ట్రా ఆటో కానీ ఏదైనా కార్ కానీ వాడాల్సి వస్తుంది.
అవును.
ఇదేంటంటే చాలా చిన్న, ఇంత చిన్న సైజులోనే వస్తుంది అనమాట తీసుకెళ్ళడానికి.
ఎంత వెయిట్ ఉంటుంది ఈ డ్రోన్ మనకి?
ఇది వచ్చేసి 15 kgs wait వస్తుంది మనకి, 50 without battery.
Without battery, with battery? ఉత్త ఓన్లీ ఫ్రేమ్ ఈ డ్రోన్ వచ్చేసి 15 కేజీలు ఉంటుంది.
అవునండి.
రైతు ఈజీగా బైక్ వెనకాల.
ఒక మామూలుగా ఏంటంటే ముందున్న డ్రోన్స్కి ఏంటంటే ఒక డ్రోన్ పైలట్, కో పైలట్ ఉండాలి బ్యాటరీ చేంజ్ చేసుకోండి.
అచ్చా అచ్చా,
దీనికి ఏంటంటే ఒక డ్రోన్ పైలట్ ఒకటే ఉంటే చాలన్నమాట, క్యారీ చేయడానికి కానీ ఎక్కడికైనా తీసుకెళ్ళి బ్యాటరీ చేంజ్ చేయడానికి కూడా.
ఓకే, తక్కువ, ఈజీ టు క్యారీ అని చెప్పుకోవచ్చు అన్నట్టు.
అవునండి, బైక్ మీద తీసుకెళ్ళొచ్చు ఈజీగా.
ఓకే, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో Vajrakarur ఇన్నోవేషన్ సంబంధించిన ఈ యొక్క డ్రోన్ యొక్క ప్రత్యేకతల గురించి వివరించినటువంటి మధు గారి యొక్క సమాచారం. మరి ఎవరైనా సరే డ్రోన్ కొనాలనుకుంటే మాత్రం దీని ధర వచ్చేసి 3,80,000 రూపాయలకి ఎక్కడికైనా పంపిస్తామని చెప్తున్నారు. మార్కెట్లో ఏ డ్రోన్ కొన్నా కానీ సరే దాదాపు ఒక బ్యాటరీ పెట్టుకుని ఛార్జింగ్ చేసుకుంటే 3 నుంచి 4 ట్యాంకులు మాత్రమే స్ప్రే చేస్తుంది. కానీ భారతదేశంలో మొట్టమొదటి డ్రోన్ నాదే అని చెప్తున్నారు. దాదాపు 9 ట్యాంకుల వరకు కూడా నేను కొట్టి చూపిస్తానని చెప్తున్నారు. ఇదేదో మనం వీడియోలో చెప్తున్నట్టు కాదు, డైరెక్ట్ మా ఫీల్డ్ దగ్గరికి రండి, నేను 9 ట్యాంకులు కొట్టి చూపించిన తర్వాతనే మా దగ్గర డ్రోన్ కొనని రైతులకి విషయాలు కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి హై క్వాలిటీ డ్రోన్స్తో పాటు సెంట్రిఫ్యూగల్ సిస్టమ్కి సంబంధించిన డ్రోన్ కూడా మేము తీసుకొచ్చామని చెప్తున్నారు. ఈ యొక్క వాటర్ విషయంలో కూడా తుంపర్ తుంపర్ల పడి మొక్కకు మనం కొట్టేటువంటి మందును పూర్తి స్థాయిలో 100కి 100% మొక్కకు అందే విధంగా ఈ డ్రోన్ తయారు చేశామని చెప్తున్నారు. స్మార్ట్ బ్యాటరీస్ తీసుకురావాలని చెప్తున్నారు. బ్లూటూత్ మెథడ్లో మనకు మొబైల్లోనే అన్ని ఫీచర్స్ కనిపించే అవకాశం ఉందని చెప్తున్నారు. చార్జర్ విషయంలో కూడా ఒరిజినల్ క్వాలిటీ చార్జర్ ఇస్తున్నామని చెప్తున్నారు. టోటల్ అవుటర్ మోస్ట్ క్వాలిటీ కూడా ఒరిజినల్ క్వాలిటీతో వాడినటువంటి డ్రోన్ అని చెప్తున్నారు. మా దగ్గర డ్రోన్ కొన్న రైతులకి స్పేర్ పార్ట్స్ కూడా మా దగ్గర అందుబాటులో ఉంటాయి. 24 అవర్స్ డెలివరీ చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. డ్రోన్ కొన్న రైతులకు అనునిత్యం అందుబాటులో ఉండి సర్వీస్ విషయంలో కూడా మేము ముందుంటామని చెప్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎవరైనా సరే కొత్తగా డ్రోన్ కొనే వాళ్ళకు కూడా ఉపాధి మార్గంగా ఉంటుంది డ్రోను. మరి కావాల్సిన వాళ్ళు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి దీన్ని ఆర్డర్ చేసుకోవచ్చు. మరి ఇది ఈరోజు ఈ వీడియోలో వజ్రకరూరు డ్రోన్ యొక్క ప్రత్యేకతల గురించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.